హరే కృష్ణ, అందరికీ నమస్కారం. నేను ఈరోజు చెప్పదలుచుకున్నది ఏంటంటే, చాలామంది సోషల్ మీడియాలో కావచ్చు, బయట కావచ్చు, ఆడవాళ్ళ గురించి చాలా అసభ్యంగా, చాలా నీచంగా, చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఇది అస్సలు పద్ధతి కాదండి, అస్సలు పద్ధతి కాదు. మన సంస్కృతి ప్రకారం మన సంస్కృతి మనకేం నేర్పిందంటే, నువ్వు వివాహం చేసుకున్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో నీ జీవిత భాగస్వామిని తప్ప మిగతా ఏ స్త్రీని కూడా తల్లితో చూడమని చెప్పిందండి మన సంస్కృతి. అలాంటి గొప్ప ధర్మం మనది. అలాంటి సంస్కృతిలో పుట్టి పరాయి ఆడవాళ్ళ గురించి నీచంగా, అసభ్యంగా మాట్లాడే వాళ్ళు చాలా తప్పండి. అలాంటి పనులు చేయకూడదు. ప్రతి స్త్రీ కూడా, స్త్రీమూర్తి కూడా అమ్మవారి స్వరూపమే, ఆ జగన్మాత స్వరూపము. నిన్ను కన్నటువంటి నీ తల్లి ఒక ఆడది, నీ చెల్లెలు ఒక స్త్రీ, నీ అక్క ఒక స్త్రీ. స్త్రీ అంటే చాలా గొప్పదండి. మనకి జన్మనిచ్చేటువంటి ఆడవాళ్ళు చాలా గొప్పవాళ్ళండి. ప్రేమను పంచేటువంటి మాతృత్వం ఒక స్త్రీకే భగవంతుడు ఇచ్చాడండి. అంత గొప్పది స్త్రీమూర్తి అంటే. అటువంటి ఆడవాళ్ళని రక్షించుకోవాలండి మనం. అంతేగాని వాళ్ళ జీవితాలను నాశనం చేయడం, వాళ్ళ మీద అఘాయిత్యాలు చేయడం చాలా పాపం, తప్పు. అసలైన మగాడెవ్వడు కూడా ఏ స్త్రీని అసభ్యంగా మాట్లాడడం, ఇటువంటి పనులు చేయడండి. స్త్రీని రక్షించేవాడు, కాపాడేవాడు, వాళ్ళకి గౌరవం మర్యాద ఇచ్చేవాడే మగాడు. అంతేగాని ఆడవాళ్ళని లైంగికంగా వేధించడం, వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడడం చాలా తప్పు. ఇలాంటి పనులు అస్సలు చేయకండి. ఆడవాళ్ళ ఇప్పుడు మరి ఎట్లాగండి, వయసులో ఉన్న కుర్రోళ్ళు ఎవరైనా సరే ఏ ఆడవాళ్ళని చూసినా వాళ్ళకి వేరే ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు వస్తాయంటే నువ్వేం చేయాలంటే, నీ మనస్సు అనేది కోతి లాంటిది, దాన్ని ఎవరు అదుపు చేయలేరు. అప్పుడు నువ్వేం చేయాలి, ఈ సాధన చేయండి. నువ్వు ఏ స్త్రీని అయితే చూస్తున్నావో ఆవిడ పట్ల నీకు వేరే భావన, దురుద్దేశం కలిగినప్పుడు, లేదు ఈవిడ కూడా నా తల్లి లాంటిదే, నా ఇంట్లో మా అమ్మ లాంటిదే, మా చెల్లి లాంటిదే, అక్క లాంటిదే, లేకపోతే మా ఇంట్లో ఆడపడుచు లాంటిదే అని నువ్వు భావిస్తే నీకు అటువంటి తప్పుడు ఆలోచన రాదు. ఈ రకంగా ఆలోచించడం మొదలు పెడితే నీ బుద్ధి అనేటువంటిది తప్పుడు ఆలోచన చెయ్యదు. వాళ్ళ మీద గౌరవం కలుగుతుంది, మర్యాద కలుగుతుంది.
కాబట్టి ఇటువంటి ప్రయత్నం చేయండి, ఈ సాధన చెయ్యండి. నేను ఇంతవరకు ఇదే చేస్తూ వచ్చాను. కాబట్టి నాకు ప్రతి స్త్రీమూర్తి కూడా నాకు అమ్మతో సమానమేనండి. ఎందుకంటే నాకు తెలుసు, అమ్మ అంటే అసలు ప్రేమను పంచేటువంటి మాతృమూర్తి అండి అమ్మ. అటువంటి అమ్మ భగవంతుడు మనకిచ్చిన గొప్ప వరం. అటువంటి స్త్రీమూర్తులే బయట నువ్వు ఎవరిని చూసినా ఏ రూపంలో వచ్చినా అమ్మవారు విగ్రహ రూపంలో గుళ్ళో ఉంటే, సమిష్టి రూపంలో మనందరితో మన ఇంట్లో మన చెల్లిగా, అక్కగా, తల్లిగా, అమ్మగా మన అన్ని.
గాయత్రీ మంత్రాక్షర భౌతిక రూపం, చేతులెత్తి మొక్కాలనిపించే స్త్రీ రూపం. నీటిని గంగమ్మగా పిలుచుకునే సంస్కారం, నేలని భూమాతగా కొలుచుకునే మమకారం. పామును నాగమ్మ అని చేసే నమస్కారం, ఆవును గోమాతగా పూజించే ఆచారం. ఎక్కడ కనరాదింతటి స్త్రీ గౌరవ సంస్కృతి, పుల్ల కుసుమితాద్రుమదళ శోభిని కద భారతి. యత్ర నార్యేస్తూ పూజ్యంతే రమంతే తత్ర దేవతా.